Hi students and parents, welcome back to my channel. This is me Ravi Kumar sir from Daviri Academy. ఎన్ఐటిలో electrical engineering కూడా చేరవచ్చు. ఎందుకంటే సిఎస్సి తర్వాత మరి JoSAAలో మనకు JoSAA వచ్చేస్తుంది కదా, 3వ తారీఖు నుంచి 25 తారీఖు నుంచి మే 25 తారీఖు 1 వీక్లో మనకి JoSAA రిజిస్ట్రేషన్ స్టార్ట్ అవుతుంది. 3వ తారీఖు అయితే చాయిస్ ఫిల్లింగ్ చేసుకోవాలి. ఈ చాయిస్ ఫిల్లింగ్ చేసుకునే టైంలో మనం ఒక నిర్ణయానికి అయితే వచ్చేయాలి. కొంతమందికి సిఎస్సి వస్తుంది, కొంతమందికి ఈసీఈ వస్తుంది, కొంతమందికి సివిల్ వస్తుంది, మెకానికల్ వస్తుంది, త్రిబుల్ వస్తుంది. మరి ఎలక్ట్రికల్ కూడా చేరవచ్చా? మరి ఎలక్ట్రికల్ కూడా చేరవచ్చా అని కొంతమంది స్టూడెంట్స్ అయితే అడుగుతున్నారు. సార్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చేరవచ్చా? ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ నాకు చెప్తే బ్రహ్మాండంగా చేరవచ్చు. నాకు తెలిసిన వాళ్ళు ఎలక్ట్రికల్ కురుక్షేత్రాలు చేరిన వాళ్ళు ఒక 20 లక్షల ప్యాకేజీతో ఇప్పుడు ఉన్నారు ఆల్రెడీ. 20 lakhs ప్యాకేజీతో వేరు వేరు కోర్ కంపెనీల్లో జాయిన్ అవటం అనేది జరిగింది, ఐటీసీ అలాంటి కంపెనీల్లో. మరి సాఫ్ట్వేర్ కాకుండానే ఈ యొక్క ప్లాంట్ సైడ్ కూడా వీళ్ళు మేనేజ్మెంట్ సైడ్ కూడా ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ వాళ్ళని తీసుకుంటున్నారు. మంచిది ఇలాంటిది. Not only software, మీరు ఏదో ఏ ఫీల్డ్లోకైనా వెళ్ళవచ్చు ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు. మరి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్కి మరి టాప్ కాలేజీలు ఏంది ఒకసారి, మరి ఎన్ఐటిలో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చేయాలంటే ఏం చేయాలి, ఇది ఉండాయ టాప్ కాలేజీలు ఏంటంటే వాటి కట్ ఆఫ్ మరి కేటగిరీ వైజ్గా మరి జనరల్లో కానీ ఈడబ్ల్యూఎస్ కానీ ఓబీసీ కానీ ఎస్సీ కానీ ఎస్టీ కానీ కేటగిరీ వైజ్ చూపిస్తాను. ప్రతి ఒక్కరు మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి. ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ మనం టాప్ నుంచి తీసుకుంటే ఇక్కడ జాయిన్ అయిన వాళ్ళు ఎవరంటే ఎక్కువగా మరి తిరుచిరాపల్లి నెంబర్ 1. తిరుచిరాపల్లిలో ఓపెన్ స్టూడెంట్స్ 6000 వచ్చిన వాళ్ళు జాయిన్ అయ్యారు. ఓపెన్లో 6000 దాకా కట్ ఆఫ్ రావటం జరిగింది. సూరత్కల్లో మెయిన్ సూరత్కల్ తీసుకుంటే if you take సూరత్కల్లో 7000 cut అయిపోయింది. ఓసీపీలో వరంగల్లో 7800 కట్ అయిపోయింది. రూర్కెలాలో 10,000 కట్ అయింది. అలహాబాద్ 10,900 కట్ అయింది. క్యాలికట్ 14,415 కట్ అయిపోయింది. తర్వాత చూసినట్టయితే జైపూరు 13,170 కట్ అయిపోయింది. నాగపూర్ 14,761 కట్ అయింది. కురుక్షేత్ర 15,897 కట్ అయింది. ఢిల్లీ ఎన్ఐటి ఢిల్లీ 16,739 కట్ అయింది. కురుక్షేత్ర 17,104, జంషెడ్పూర్ 17,387 కట్ అయింది. సూరత్ 19,425 కట్ అయింది. దుర్గాపూర్ 19,559 కట్ అయింది. భోపాల్ 20,334 కట్ అయింది. జలంధర్ 21,545 ఓపెన్ కేటగిరీలో కట్ అయింది. గోవా అయితే 23,326కి ఓపెన్ సిఆర్ఎల్లో cut out. Silchar 24,365, Hamirpur 25,782, Patna 26,872, Raipur 26,892, Patna 27,448.
Simbipur Indian Institute of Engineering Science and Technology ఓపెన్లో 28,389, Puducherry 29,032, Uttarakhand 32,287, Andhra Pradesh 34,473. And Telangana వాళ్ళు కూడా ఇక్కడ చేరవచ్చు, ఎందుకంటే తెలంగాణ వాళ్ళకి అదర్ స్టేట్ అవుతుంది కాబట్టి they can join. దీన్ని మనం ఎలక్ట్రికల్ ఎలక్ట్రాన్ త్రిబుల్ ఈ అంటాం అనమాట ఇక్కడ. మరి మేఘాలయ 36,106 ఎలక్ట్రికల్. కొన్ని చోట్ల ఏంటంటే ఓన్లీ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ అంటారు, కొన్ని ఇన్స్టిట్యూట్లో electrical and electronics triple E అంటారు, కన్ఫ్యూజ్ అవ్వద్దు. మరి అగర్తలా 38,044, Srinagar 40,442, Sikkim 42,538, Arunachal Pradesh electrical engineering 45,222, triple E 47,335, Nagaland, Mizoram 47,514, Manipur 47,728. ఇదమ్మా ఓసీ స్టూడెంట్స్ ఓపెన్ కేటగిరీలో స్టూడెంట్స్ కూడా ర్యాంకు 47,728 వరకు మణిపూర్లో లాస్ట్ వచ్చేసింది. మనకి JoSAA వస్తుంది కాబట్టి ఎవరైనా మరి mentorship కావాలంటే 2000 రూపీస్ అయితే పే చేయండి. JoSAA ప్లస్ సీశాబ్కి జస్ట్ రెండు కావాలంటే apeapcet కావాలంటే 3700, ఓన్లీ ఎప్సెట్ 1750. మనకి ఇది మన WhatsApp Number, నాతో మాట్లాడాలన్నా కమ్యూనికేట్ అవ్వాలన్నా ఇది this is only number అనమాట. దీనికి వాట్సాప్, దీనికి పేమెంట్ చేసి దీనికి స్క్రీన్ షాట్ అయితే షేర్. ఇవి ఈ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వటం అయితే జరుగుతుంది, కేర్ఫుల్గా చూడండి. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ తిరుచిలో త్రిబుల్ ఈ అంటారు దీన్ని. మనకి 115 1155 కట్ అవుతుంది, 1155. కర్ణాటక సూరత్కల్ 1314 కట్ అవుతుంది. మరి వరంగల్ ఎలక్ట్రికల్ అంటే 1435, Rourkela 1780, Allahabad 1905, Calicut 2011, Jaipur 2190, Nagpur 25888, Kurukshetra 2831, Delhi 2875, Jamshedpur 3000, Durgapur 3226, Surat 3322, Jalandhar 3474, Bhopal 3513, Silchar 393994 and Goa 415. మరి అమీర్పూర్ విషయానికి వస్తే 4309, Raipur 4360, Patna 4530, Patna 4650 5, Simbipur 4920, Uttarakhand 59445, Pondicherry Puducherry 5488, Meghalaya 6309, Andhra Pradesh and Telangana students 6393, electrical engineering 6685, Srinagar 6703, Arunachal Pradesh 67662, Mizoram 7822, Manipur 7857, Nagaland 79 double. EWS విషయానికి వస్తే 7966. తిరుచి ఎంత అంటే తిరుచి 2175, Karnataka 2495, Warangal 2805, electrical కూడా Rourkela 3839, Calicut 4310, Allahabad 4927, Jaipur 5425, Nagpur 5476, Kurukshetra 5903, Delhi NID 6190, Durgapur 6475, Jamshedpur 662. Electrical engineering 6864, electrical engineering Surat, Bhopal 6910, Kurukshetra ఇది 5 ఇయర్స్ కోర్స్ అమ్మ, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ డబల్ టైం వచ్చింది 7088, Jalandhar 4 years 7231, Goa 4 years triple E 8251, Silchar 8343, Raipur 8569, Patna 8664, Hamirpur 8894, Patna 9100, Simbipur 9810, Uttarakhand 10,001, Puducherry 11,164, Andhra Pradesh 12,197, Meghalaya 12,834, Agartala 13,148. మరి సిక్కిం విషయానికి వస్తే సిక్కిం 13,343, Srinagar 13,744, Arunachal Pradesh 14,505, Nagaland 15,609, Manipur 15,926, Mizoram 16,39. ఇది OBC NCL cut off 16,394. SC students, schedule caste students విషయానికి వస్తే cut off 12,042, Tiruchi Karnataka 1710, Warangal 1835, Rourkela 2112, Allahabad 2605, Calicut 268. Electrical engineering Delhi 2935, Kurukshetra 2990, Jaipur 3053, Kurukshetra 4 years course, అది 5 ఇయర్ కోర్స్ కురుక్షేత్ర. ఇక్కడ 3340 అంటే కురుక్షేత్రకే ముందు జాయిన్ అయ్యారు, డ్యూయల్ డిగ్రీ వస్తుందమ్మ ఇక్కడ. తర్వాత ఎలక్ట్రికల్ నాగ్పూర్ విశ్వేశ్వరయ్య నాగ్పూర్ 3393, జంషెడ్పూర్ విషయానికి వస్తే 333839 అండ్ సూరత్ 3920, దుర్గాపూర్ అన్నట్టు 3955, Jalandhar 4170, Bhopal 4425, Goa 4601, Hamirpur 5040. Raipur విషయానికి వస్తే ఎలక్ట్రికల్ 5118, Silchar 5339, Patna 5351, Patna 5378, Pondicherry Puducherry 5873, Uttarakhand 5885, Sikkim 6005, Indian Institute of Engineering Science Simbipur 6023, Agartala 6214, Srinagar 6347. Andhra Pradesh స్టూడెంట్స్కి వస్తే తెలంగాణ స్టూడెంట్స్ జాయిన్ అవ్వచ్చు 6402 and Nagaland 6738, Arunachal Pradesh 7062, Meghalaya 7193, Manipur 7497, Mizoram 789. ఇది స్టూడెంట్స్. మరి ఎస్సీ స్టూడెంట్స్ విషయానికి వస్తే 7896 ఎవరికైతే వస్తుందో వాళ్ళకి ఎన్ఐటీలో ఎలక్ట్రికల్ రావటం ఖాయం. మరి ఎవరైనా mentorship జాయిన్ అవ్వాలంటే జాయిన్ అవ్వచ్చు. ఇది జస్ట్ 2000 రూపీస్ మనం JoSAA కౌన్సిలింగ్కి అయితే సపోర్ట్ చేస్తున్నాం. మన ఇది WhatsApp Number. దీనికి మరి ఫోన్పే చేసేసి, మీరు ఫోన్పే చేసి దీనికి స్క్రీన్ షాట్ అయితే దీనికి ఈ నెంబర్కి, వాట్సాప్ నెంబర్కి పెట్టండి. ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ మీకు వచ్చే మరి పీడిఎఫ్ ఫైలు, ఇది నేను చూపించే పీడిఎఫ్ ఫైల్స్ మీకు వాట్సాప్లో పెట్టడం అయితే జరుగుతుంది. మీ ర్యాంక్ ప్రకారం పీడిఎఫ్ ఫైల్స్ పంపిస్తాను. అదేవిధంగా దీన్ని డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వటం అయితే జరుగుతుంది. మరి లాస్ట్గా ఏంటంటే తిరుచిలో ఎస్టీ కేటగిరీకి సంబంధించి 329 అమ్మ. ఎస్టీలు చాలా తక్కువ మంది ఉంటారు, జస్ట్ 2000 3000 మంది రాస్తారు. మరి కర్ణాటక సూరత్కల్లో 366, రూర్కెలా 414, వరంగల్ 660, క్యాలికట్ 869, అదేవిధంగా మోతీలాల్ నెహ్రూ 870, అలహాబాద్ 870, Visvesvaraya Nagpur 1092, Jaipur 1125, Durgapur 1139, Kurukshetra 4 years 1282, Jalandhar 1355, Delhi 1448, Bhopal electrical engineering 15 electrical engineering 4 years and Surat 1708, Jamshedpur 1763, Uttarakhand 1857 and Pondicherry Puducherry 1858, Raipur NIT 1937, Andhra Pradesh అంటే మన తెలంగాణ స్టూడెంట్స్ వెళ్ళొచ్చు 1953 అండ్ సిల్చార్ 1991, హమీర్పూర్ 2029, పాట్నా 2117. ఇక్కడ పాట్నాలో ఏంటంటే electrical engineering with specialization power system 5 years course ఉంది. ఇది కూడా 2218 అండ్ సింబిపూర్ 2259, సిక్కిం 2325, శ్రీనగర్ 2473. ఇక మణిపూర్ విషయానికి వస్తే 2546 లాస్ట్, అరుణాచల్ ప్రదేశ్ 2588, అగర్తలా 2779, మిజోరాం 2801. ఇదమ్మా ఎస్టీ స్టూడెంట్స్ ఎవరైనా ఉండారో లాస్ట్ కట్ ఆఫ్ 2801, 2801 వస్తే మీరు ఎస్సీ స్టూడెంట్స్. ఇది ఎన్ఐటీలో ఏదో ఒక ఎన్ఐటీలో 32 ఎన్ఐటీలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే మన దగ్గర ఉంది. పీడిఎఫ్ ఫైల్స్ కూడా ప్రొవైడ్ చేస్తాను. ఎవరైనా mentorship జాయిన్ అయితే వాళ్ళకి ఇమ్మీడియట్గా జాయిన్ అయిన 5 మినిట్స్ 10 మినిట్స్ లోపు మీకు పీడిఎఫ్ ఫైల్స్, ఎన్ఐటికి సంబంధించిన పీడిఎఫ్, ట్రిపుల్ IT, GFTI, NI ఈ మూడు. తర్వాత ఐఐటి కూడా ఇచ్చేస్తాను. ఐఐటి ఎగ్జామ్ మనకి రేపు జరుగుతుంది కదా, మనకి 18th May 18th జరుగుతుంది. మే 19th 20th ఎవరైతే జాయిన్ అవుతారో నాకు ఇన్ని మార్క్స్ వస్తాయండి, మీకు ఐఐటి కూడా మీకు పీడిఎఫ్ ఫైల్స్ అయితే ప్రొవైడ్ చేయటం అయితే జరుగుతుంది. All the best student. రేపు ఎగ్జామినేషన్కి ప్రతి ఒక్కరికి ఆల్ the best student చెప్తున్నాను. Thanks, bye.